నేను జగన్మోహన్ రెడ్డి దగ్గర వెయ్యి కోట్ల పని అడిగానని నాపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఇలా మాట్లాడే వాళ్ళు జగన్ పడేసిన కుక్క బిస్కెట్లు తిని నా మీద వెయ్యి కోట్లు అని నిందలు వేస్తున్నారని ఏపీసీసీ చీఫ్ వైస్ రెడ్డి తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు కడప జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వైస్ రెడ్డి మాట్లాడారు ఇలా ముందు నా గురించి మాట్లాడక ముందు మీకెంత డబ్బులు అందుతున్నాయో ముందు అది ఒకసారి ఆలోచన చేయండి ప్రజల ముందు పెట్టండి మీరు చెప్పడానికి ఏముందండి వెయ్యి కోట్లైనా చెప్తారు నేను పదివేల కోట్ల వరకు కూడా అడిగానని కూడా చెప్తారు ఒకసారి ఆలోచన చేసుకోవాలి జే జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారి మరణం వెనకాల రిలయన్స్ హస్తం ఉంది అని ఒకప్పుడు అన్నారు అందరూ నమ్మారు ఎంతోమంది రాజశేఖర రెడ్డి అభిమానులు రిలయన్స్ సంస్థల మీద దాడులు చేసి కేసులలో కూడా ఇరుక్కున్నారు తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ అవసరం తీరిపోయాక ముఖ్యమంత్రి అయిన తర్వాత అదే రిలయన్స్ సంస్థకి ఎంపీ పదవికి వాళ్ళకు చెందిన మనిషికి ఎంపీ పదవి కూడా ఇచ్చారు మరి మీరా అండి మాట్లాడేది ఇదే జగన్మోహన్ రెడ్డి గారు వివేకానందరెడ్డి గారి హత్య వెనక చంద్రబాబు గారి హస్తం ఉంది అని సిబిఐ ఎంక్వైరీ కోరిన మాట వాస్తవం కాదా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సిబిఐ ఎంక్వైరీ వద్దు అన్న మాట కూడా వాస్తవం కాదా అంటే మీరు ముందు చెప్పిన మాట అబద్ధమని మీరే నిరూపించుకున్నారు ఎందుకంటే చంద్రబాబు నాయుడు హస్తం నిజంగానే ఉంటే ఈ కూడా వెల్కమ్ టు సిబిఐ ఎంక్వైరీ ఇదే జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారి పేరుని షీట్ లో కాంగ్రెస్ పార్టీ చేర్చింది అని పదే పదే చెప్పుకుంటూ వచ్చారు ఈ రోజు కూడా చెప్తున్నారు కానీ వాస్తవం ఏమిటంటే కనీసం సిబిఐ రాజశేఖర రెడ్డి గారి పేరు ఎఫ్ఐఆర్ లో కూడా చేర్చకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన సుధాకర్ రెడ్డి కొనుగోలు సుధాకర్ రెడ్డి అనే మనిషి మూడు కోట్ల చులుపు తిరిగి రాజశేఖర రెడ్డి గారి పేరు లేకపోతే ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి గారి ఈ కేసులో నుంచి బయటపడటం అసాధ్యము అని రాజశేఖర రెడ్డి గారి పేరు ఉండేటట్టు ఆయన కోర్టులు తిరుగుచింది తిరిగి చేస్తాడు సుధాకర్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన ఆరు రోజుల్లోనే అడ్వకేట్ అడిషనల్ అడ్వకేట్ జనరల్ పదవిని ఇచ్చాడు ఎవరైనా తండ్రి పేరు షీట్ లో చేరిస్తే అంత ఇస్తారండి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కాబట్టి ఆయన చేశారు కాబట్టి ఈయన పదవియడం జరిగింది ఎంత దారుణం కాకపోతే కన్న తండ్రి పేరునే సిబిఐ చార్జ్ షీట్ లో పెట్టేటట్టు చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు ఇది నీచమైన రాజకీయాలు కాకపోతే లేదు నేను వెయ్యి కోట్లు తీసుకుంటున్నా తీసుకున్నాను అడిగాను అని మీరు అంటున్నారే రుజువు ఉందా మీరు రుజువు చేయండి ఈరోజు నేను రాజకీయాలు బాగానే వెళ్ళిపోతాను నేను ఒక పైసా సాయం అడగలేదు వీళ్ళు ఎప్పుడు ఏది ఎట్లా అవసరం ఉంటే ఆ మాట మాట్లాడటం వీళ్ళకు అలవాటు వీళ్ళు ఊశారు వీళ్ళకి అవసరమైతే మా తల్లి పాదయాత్ర చెయ్యి అని అడుగుతారు వీళ్ళకి అవసరం లేకపోతే నువ్వు అసలు రాజశేఖర్ రెడ్డి బిడవే కాదు అన్నట్టు విజయమ్మను కూడా అవమానిస్తారు ఏది భర్త అది మాట్లాడతారు వీళ్ళ మాటలకి ఎవరిని లెక్క లెక్క పెట్టాల్సింది ప్లీజ్ ఇగ్నోర్ అవినాష్ రెడ్డి అవినాష్ రెడ్డి నా భర్త ల్యాండ్ క్లూజర్ క్లూజర్ లో వెళ్లి జమల్ మడకు బిజెపి లీడర్ కలిశాడని ఆరోపణ చేశాడు అవినాష్ రెడ్డి గారు అవినాష్ రెడ్డి గారే అవినాష్ రెడ్డి లాగా మధ్యరాత్రి గొడ్డలి రాజకీయాలు చేయడము మాకు తెలియదు అనిల్ గారు మీరు చెప్పే ఈ లీడర్ని ఆయన ఇంటికి వెళ్ళి కలవడం కాదు కదా కనీసం ఇంకొకరి ఇంకో కూడా కలవ కలవలేదు వీళ్ళు రుజువు చేయలేదు